భారతీయ భోజనంలో పప్పుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. వేడివేడి అన్నంలో కలిపి తిన్నా, రోటీతో నంచుకున్న ఆ తృప్తే వేరు. కానీ చూడ్డానికి తేలికగా అనిపించే ఈ పప్పు ఇంట్లో వండితే ఒక్కోసారి అంతగా రుచిగా అనిపించదు. కొన్నిసార్లు చప్పగా, మరీ చిక్కగా లేదా సరిగ్గా ఉడకనట్టు తయారవుతుంది. దీనికి కారణం మీరు తెలియకుండా చేసే కొన్ని తప్పులు. టేస్ట్ బాగుండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి? పప్పు మెత్తగా ఉడకాలి, కానీ ముద్దగా అయిపోకూడదు. మరీ ఎక్కువగా ఉడికిస్తే దాని టెక్స్చర్ పోయి పేస్ట్లా తయారవుతుంది. అదే సరిగ్గా ఉడక్కపోతే గట్టిగా ఉండి తినడానికి బాగోదు. పప్పు గింజలు మెత్తబడే వరకు ఉడికించాలి, కానీ వాటి ఆకృతి కొంచెం నిలిచి ఉండాలి. ఆ పర్ఫెక్ట్ స్మూత్ కన్సిస్టెన్సీ కోసం ఉడికేటప్పుడు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. పప్పును నానబెడితే తొందరగా ఉడుకుతుంది. ఎర్ర కందిపప్పు, పెసరపప్పు ముప్పై నిమిషాల నుంచి గంట వరకు నానబెట్టాలి. కందిపప్పు, మినప్పప్పు సుమారు రెండు గంటలు నానాలి. శనగపప్పు కనీసం రెండు లేదా రాత్రంతా నానబెట్టాలి. జీలకర్ర, ఆవాలు, వెండుమిర్చి, వెల్లుల్లి వంటివి నెయ్యి లేదా నూనెలో దోరగా వేయించి పప్పులో కలపడం వల్ల రుచి పెరిగిపోతుంది. ఈ స్టెప్ మిస్ చేస్తే పప్పు ఏదో వెలితిగా, అసంపూర్తిగా అనిపిస్తుంది. మంచి తాలింపు మామూలు పప్పును కూడా ఒక స్పెషల్ డిష్లా మార్చేస్తుంది. మనం వాడే నీళ్లు కూడా ముఖ్యం. ట్యాప్ వాటర్లో ఉండే కొన్ని మినరల్స్ లేదా రసాయనాలు పప్పు రుచిని దెబ్బతీస్తాయి. ఫిల్టర్ చేసిన నీళ్లైతే పప్పు సహజమైన రుచులను కాపాడి మరింత మంచి రుచిని అందిస్తాయి.